ఓం శ్రీమాత్రే నమ మహా సంపదలు మణిద్వీప వర్ణన మహాశక్తి మణిద్వీప నివాసిని ఉల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలను వేలు అనంత సుందర సువర్ణ పువ్వులు అచంచలంబకు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపదలు మణిద్వీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాధినాదుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మహా మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జినించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం పద్మరాగములు సువర్ణమణులు పదియామణల పడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరవది నాలుగు కళామ తల్లలు వరాల సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్పాలకులు సృష్టికర్తలు సులలోకాలు మణిదీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండకాంతలు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జులుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్ప మే జీంచేమణి ద్వీపం దేవదేవుల నివాసము అదే కైవల్యం కంచగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు ద్వీపానికి మహానిధులు పంచామృతమే సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రకోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు ద్వీపానికి మహానిధులు సప్తకోటి ఘనమంత్ర విద్యలు శక్తులు శ్రీ గాయత్రి మన ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం మెలమెలలాడే ముత్యపురాసులు తల్తలలాడే చంద్రకాంతములు విజుల్లతలు మరకతమణులు మణుద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలు నశకే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణ ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతులు చతుర్వేదాలు